హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. దక్షిణామూర్తి శంఖం ప్రాధాన్యత ఏంటి? శంఖాన్ని ఎప్పుడు పూజించాలి? శంఖం ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నివసిస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అయితే ఎటువంటి శంఖం ఇంట్లో ఉంటే మంచిది? దక్షిణామూర్తి శంఖం ప్రాధాన్యత ఏంటి అనేది మనం తెలుసుకుందాం. శంఖం ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది? భారతీయ సనాతన ధర్మంలో శంఖానికి ప్రత్యేకమైన అటువంటి స్థానం ఉంది. మన పురాణాలలో మహావిష్ణువు శంఖచక్రాలను ధరించడం, శివుడు కూడా అనేక సందర్భాలలో శంఖాలను ధరించాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడు పాంచజన్యము అనేటటువంటి శంఖమును ఉపయోగించడం, ఇవన్నీ కూడా శంఖము ప్రాధాన్యతను తెలుపుతాయని పండితులు చెబుతున్నారు. శివుడుకు చేసే అభిషేకాలలో శంఖం ద్వారా నీటిని పోసి అభిషేకం చేయడం కూడా శ్రేష్టముగా భావిస్తారు. శంఖము ద్వారా కూడా తీర్థాన్ని అందజేస్తారు. శంఖం లక్ష్మీ స్వరూపమని, పాల సముద్రంలో లక్ష్మీదేవితో పాటు శంఖం ఆవిర్భవించినట్లుగా పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే శంఖాన్ని లక్ష్మీ స్వరూపముగా కూడా భావిస్తారని తెలుపుతున్నారు. ప్రతిరోజు శంఖాన్ని మోగించడం వలన శ్వాసకు సంబంధించిన రోగాలు తొలగుతాయని, ఆరోగ్య సిద్ధి కలుగుతుందని శాస్త్రం తెలియజేస్తోంది. పూజ చేసేటప్పుడు ఇంటిలో శంఖాన్ని ఊదడం వలన క్రిమి కీటకములు వంటివి దూరం అవుతాయని తెలుపుతున్నారు. శంఖం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు. ఈనాటికి శంఖానికి మన ధార్మిక జీవితంలో సంబంధం ఉంది. ప్రజలు శంఖాన్ని పూజిస్తారు. అర్చన సమయాలలో శంఖనాదము చేస్తారు. శంఖరాజము అన్నిటికంటే పెద్దదిగా ఉండును. దాని లోపల భాగము ముత్యములాగా ఉంటుంది. దాన్ని చెవి దగ్గర పెట్టుకుంటే సముద్రాల హోరు వినిపిస్తుంది. వైజ్ఞానికంగా చూసినా కూడా శంఖము సున్నపు అంశంతో తయారు చేయబడింది. మానవుని దేహరోగ్యమునకు సున్నపు అంశము అత్యంత ఆవశ్యకము. అంటే ఎముకలు పెరుగుట కోసము, వాత పిత్త దోషములు పోవును, బలము కాంతిని ప్రసాదించును. శంఖాన్ని ఎప్పుడు పూజించాలి? శంఖము ద్వారా ఇచ్చే స్వామి తీర్థమును పుచ్చుకుని వారు ఆరోగ్యముగా ఉంటారు. తులసితో కూడిన సాలగ్రామ తీర్థమును శంఖము ద్వారా స్వీకరించినా చాలు, రోగాలు పోతాయని పండితులు చెబుతున్నారు. దక్షిణావర్త శంఖంలో ఉన్న ఇంటిలో అఖండ సంపదలతో లక్ష్మీ నివసిస్తుంది. చాలామంది పూజలో ఈ శంఖాన్ని పెడతారు. పుణ్యదినమున ఇంటిలో పూజ చేసి దేవతార్చనలో పెట్టాలి. శ్రీరామనవమి, విజయదశమి, గురుపుష్యమి, రవిపుష్యమి నక్షత్రములు పుణ్యతిథులు ఉన్న పర్వదినములలో తప్పకుండా పూజ చేయాలి. దక్షిణావృత శంఖం ఎప్పుడు ఊదుతారు?
సాత్విక పూజలలో, యజ్ఞాలలో ఉపయోగపడే శంఖము వివిధ సైజులలో, ఆకారములలో ఉపయోగిస్తారు. బ్రాహ్మణులు దీనిని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది వరకు క్షత్రియులు, వైశ్యులు కూడా పూజలలో ఉపయోగించేవారు. ఈ శంఖాలు సముద్రంలో తేలియాడుతూ సులభంగా దొరుకుతాయి. తెల్లటి శంఖాలు మంచి ఆకారంలో ఉండటమే కాకుండా వాటిని ఎక్కువ పవిత్రమైనదిగా భావిస్తారు. శంఖము కుడివైపును తెరిచి ఉన్నది దక్షిణావృత శంఖము అంటారు. గాలి ఊదితే చక్కని ధ్వని వస్తుంది. రామాయణ మహాభారతములలో దీని ప్రాశస్యము చెప్పబడింది. నిత్య పూజలు, పండుగలప్పుడు ఈ శంఖము ఊదితే ఆ ధ్వనిని శుభప్రదమైనదని తెలుస్తున్నది. ఈ దక్షిణావృత శంఖాలు కన్యాకుమారిలో దొరుకుతాయి. అంతా తెల్ల రంగు శంఖము దొరకడం కొంచెం కష్టమని తెలుస్తుంది. హీరా శంఖము అనున్నది చిన్నగా ఉండి సరస్సులలో దొరుకుతుంది. ఇది మేలి వజ్రములాగా చాలా విలువగలది. దొరకడం చాలా కష్టం. ఇంటిలో ఒక శంఖమే ఉండాలి కానీ రెండు ఉండకూడదు అని పెద్దలు తెలుపుతారు. కొందరు 4, 5, 6, 7, 9 శంఖాలు ఉండవచ్చును అని అంటారని ప్రముఖులు, పండితులు తెలుపుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.